బాలీవుడ్లో బాజీరావ్ మస్తానీ సినిమాలో మస్తానీ పాత్రలో దీపికా పదుకొనే అభిమానుల మనసు దోచేస్తుంది. ఆ graceful dance, Rajesh outfits, emotional depth అన్ని ఇప్పటికీ అభిమానుల మనసులో ఫ్రెష్గా ఉన్నాయి. కానీ ఇప్పుడు టాలీవుడ్లో ఒక బ్యూటీ ఆ మస్తానీ వైబ్ను రీక్రియేట్. బాజీరావ్ మస్తానీలో దీపికా పదుకొణెను గుర్తు చేస్తున్న తెలుగు అమ్మాయి ఒకప్పటి చైల్డ్ ఆర్టిస్ట్ కూడా. బాలీవుడ్లో బాజీరావ్ మస్తానీ సినిమాలో మస్తానీ పాత్రలో దీపికా పదుకొణె అభిమానుల మనసు దోచేస్తుంది. ఆ graceful dance, Rajesh outfits, emotional depth అన్నీ ఇప్పటికీ అభిమానుల మనసులో ఫ్రెష్గా ఉన్నాయి. కానీ ఇప్పుడు టాలీవుడ్లో ఒక బ్యూటీ ఆ మస్తానీ వైబ్ను రీక్రియేట్ చేసి అందరినీ మతి చెడగొట్టింది. కేవలం లుక్తో మాత్రమే కాదు, తనదైన హైదరాబాద్ టచ్తో మిక్స్ చేసి మరింత మ్యాజికల్గా మార్చింది. ఎవరు ఈ మస్తానీ లైక్ బ్యూటీ? టాలీవుడ్లో చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చి బలగం సినిమాతో హీరోయిన్గా నిరూపించుకున్న బ్యూటీ కావ్య కళ్యాణ్ రామ్ కథలను జాగ్రత్తగా ఎంచుకుంటూ ఆచితూచి అడుగులు వేస్తుంది. ఇటీవల ఆమె ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసిన లేటెస్ట్ ఫోటోలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఆ ఫోటోలో ఆమె మస్తానీ లాంటి డివైన్ లుక్లో కనిపించింది. Golden tones, heavy jewellery, flowing lehenga లాంటి అవుట్ఫిట్తో రాజసం ఉట్టిపడేలా మెరిసిపోయింది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే దీపికా లుక్ను కాపీ చేయకుండా హైదరాబాద్ స్టైల్లో అలంకరించుకుంది కావ్య. హైదరాబాదీ పరండా, ముగ్గు డిజైన్స్, స్కారోస్కి లైక్ బైండిస్ టచ్లతో మస్తానీని మరింత మోడర్న్, దేశీ ఫ్యాషన్గా మార్చేస్తుంది. మేకప్లో smoky eyes, red lips, highlighted cheek bones అన్ని కావ్యను రియల్ మస్తానీలా మార్చాయి. సోషల్ మీడియాలో హాట్ ఫోటోషూట్స్తో అదరగొట్టే కావ్య లుక్స్ చూసి అభిమానులు సంబరపడిపోతున్నారు.